Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి దాదాపుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈ పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేయాలని, వెంటనే ఏ రైతులైతే ఈ యొక్క పనులు అనేది కూడా పూర్తి చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా జమ కావనైతే రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ పనులు అనేది కూడా పూర్తి చేస్తే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ కావాలంటే వెంటనే నేను చెప్పిన విధంగా చేస్తే రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పట్టాదారు పాస్బుక్లో అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కేవైసీతో పాటు పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇలా ఎవరైతే రైతులు కలిగి ఉండి సకాలంలో తీసుకున్నటువంటి రుణానికి వడ్డీ చెల్లిస్తూ ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని, బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తేల్చి చెప్పింది. ఎక్కడ కూడా ఎటువంటి హామీ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతులందరూ కూడా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ సంబంధించి నిధులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే ప్రతి రైతు కూడా పట్టా పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రుణమాఫీకి సంబంధించి త్వరలోనే అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching.